డబల్ ఓట్ ఎంట్రీ అనేది మనకు మామూలుగా పబ్లిష్ చేసి ఇచ్చిన కొత్త ఓటర్లు సార్. ఈ కోగటంలో 6/108 డోర్ నెంబర్ ఉంది సార్. ఈ ఇంట్లో మా బాబాయ్ వాళ్ళకి సంబంధించి మా వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నీ ఉన్నాయి సార్. 8 ఓట్లు ఉన్నాయి.
కోకటం సంబంధించి.
కోగటం సంబంధించి కోగటం ఓటర్ లిస్ట్ ఇది. ఈ టిక్కులు కొట్టినారు సార్. ఈ
ఇది కోకటం సంబంధించింది
1003లో కూడా మళ్ళీ వీళ్ళ ఓట్లు కోగటం సంబంధించి.
ఇది మన ప్రొద్దుటూరుది కదా ఇది?
అది ప్రొద్దుటూరు సార్.
ప్రొద్దుటూరు ఈ రెండా డబుల్?
ఈ కొట్టినాడు సార్ 1 2 3 అంటే కోగటంలో ఉన్నాయి, మన ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఈ రెండు ఊర్లలో ఉండేదానికి హక్కు లేదు కదా సార్. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఏదో ఒక చోటనే ఒక చోటనే ఉండాలా రిజిస్ట్రేషన్ అయ్యి.
రెసిడెన్స్ ఒకసారి
ఆల్రెడీ
ఇది.
ఈ టీడీపీ ఇన్ఛార్జ్ ఇప్పటి వరకు రెండు చోట్ల ఓటేస్తా వస్తానంట. ఇప్పుడు మా అబ్జెక్షన్ ఏమంటే ప్రొద్దుటూరులో అయినా పెట్టుకోమని చెప్పండి, కోగటంలో అయినా పెట్టుకోమని చెప్పండి, ఒక ఓటు తొలగిమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చినా సార్. దాంతోపాటు సార్ వాళ్ళ అనుచరులు ఉన్నారు సార్. బాలు రబ్బా అనే అతను కోగటంలో ఇతను కూడా ఓటు అతను ఎక్కించినాడు. ఎవరు? మన బాబాయ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, TDP incharge. ఇతను కాకపోకుండా చరణ్ అనే అతనిది కూడా ఇతని ప్రధాన అనుచరులు, మా బాబాయ్ యొక్క ప్రధాన అనుచరులు, టీడీపీ ఇన్ఛార్జ్ యొక్క అనుచరులు. వీళ్ళు ప్రొద్దుటూరు బొల్లారంలో నివాసం ఉంటారు. వీళ్ళకి సంబంధించి 2 ఓట్లు కూడా కోగటంలో ఎక్కించినారు అన్నమాట. దాంతోపాటు ఈ కోగటం సంబంధించి 6/108 డోర్ నెంబర్లో టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు, మా బాబాయ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మది, వీళ్ళ ఇద్దరు తమ్ముళ్ళది, వాళ్ళ అక్క సంబంధించిన ఓట్లన్నీ ఆల్రెడీ కోగటంలో ఉన్నాయి. మన
అవి మళ్ళీ చెప్పు.
ఈ రెండు ఊర్లలో కోగటంలో ప్రొద్దుటూరులో రెండు చోట్ల ఓట్లు ఉన్నాయి. దయచేసి ఏదో ఒక నియోజకవర్గంలో ఓటు అనేది ఒక చోటే ఒకదానికి సంబంధం కాబట్టి ఏదో ఒక నియోజకవర్గంలో డిలీట్ చేసి ఒక నియోజకవర్గం పరిమితం చేయమని వచ్చింది.
పట్టుకో అట్లా సార్, సార్ పట్టుకున్నాను స్వామి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం ఎంఆర్ఓ గారి దగ్గరికి రావడానికి కారణం ఏమనగా, ఈ దొంగ ఓట్లకు సంబంధించి, డబల్ ఓట్లకు సంబంధించి రెండు నియోజకవర్గాలలో ఓట్లు కలిగి ఉన్న వారికి సంబంధించి ఇక్కడ మనం ఒక రిపోర్ట్ రైజ్ చేయొచ్చు ఫామ్ 7 ద్వారా అని చెప్పి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మొత్తం అందరికీ వార్డు సచివాలయ ఉద్యోగస్తులతో కానీ, వాలంటీర్లతో కానీ, మాకు సంబంధించిన లీడర్లు అందరితో పాటు ఇది ఒక అవగాహన తెచ్చే కార్యక్రమంలో భాగంగా ఎవరైనా డబల్ ఓట్లు కానీ, రెండు నియోజకవర్గాల్లో ఓట్లు కానీ, ఏదన్నా తప్పుడు సమాచారం ఏదున్నా కూడా ఫామ్ 7 రైజ్ చేసి వాళ్ళని డిలీట్ చేయొచ్చు అనేది ఉంది. అది కంప్లైంట్ చేసేదానికి వచ్చిన దీని ఉద్దేశం ఏమంటే, ఇది కొగటంకు సంబంధించిన ఓటర్ లిస్టు. ఈ ఓటర్ లిస్ట్ సంబంధించి ఈ ఓటర్ లిస్టులో భాగంగా 6/108 డోర్ నెంబర్, కొగటంలో 6/108 డోర్ నెంబర్లో ఇక TDP incharge Praveen Kumar Reddy alias మా బిల్డప్ బాబాయ్కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓట్లు ఉన్నాయి. హరితారెడ్డి గండ్లూరు, మౌనికారెడ్డి గండ్లూరు, హిమజారెడ్డి గండ్లూరు, వీర ప్రదీప్ కుమార్ రెడ్డి గండ్లూరు, వీర ప్రవీణ్ కుమార్ రెడ్డి గండ్లూరు, పద్మావతమ్మ గండ్లూరు, వీర ప్రతాప్ రెడ్డి గండ్లూరు. అంటే మా టీడీపీ ఇన్ఛార్జ్ సంబంధించిన కుటుంబ సభ్యులతో అందరికీ 6/108 డోర్ నెంబర్లో కొగటం నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఓట్లున్నాయి. వీళ్ళతో పాటు ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ప్రొద్దుటూరు నివాసస్తులు మా ప్రవీణ్కు ముఖ్య అనుచరులు ఉన్నారు. ఆ ముఖ్య అనుచరులలో వాళ్ళ పేర్లు వచ్చేసి బాలు రబ్బా 3/24 డోర్ నెంబర్ లెక్కించాడు ఇతను ఓటు. బాలు రబ్బా అనే అతను సీరియల్ నెంబర్ 697 అతనిది. ఇతనితో పాటు Charan 21 part number Charan,
door number ఎంత అది?
door number వచ్చేసి 1/87, 1/87.
ఇది ఒరిజినల్ ఒకటే కదా, ఇది ఒరిజినల్ ఒకటే.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది అనుచరులు.
అది ఆ ఊరిది, అది
ఇది కొగటంది. ఇది కొగటం సంబంధించి వీళ్ళ కుటుంబ సభ్యులదే కాకోకుండా వీళ్ళకి సంబంధించిన ప్రొద్దుటూరు వ్యక్తులది కూడా ఉన్నాయి. ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. మనకు నోటీస్కి వచ్చినట్టయితే కొగటం ఓటర్ లిస్టు మనకు
అయ్యే ఓట్లు ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా ఉన్నాయని మీ ఆరోపణ, అంతే కదా?
ఏ ఓట్లే మళ్ళీ ఇక్కడ ప్రొద్దుటూరులో 3/1000 ఈ డోర్ నెంబర్లో మళ్ళీ ఇవే ఓట్లే ఉన్నాయి.
చరణ్ చెప్పా డోర్ నెంబర్.
3/1000 3, 3/1000లో స్వామి ఈ డోర్ నెంబర్లలో వీళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లు మళ్ళీ ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా ఉన్నాయి. అర్థమైంది కదా స్వామి? మా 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 ఆరోపణ ఏంటంటే, మన వాసన్న ఉన్నాడు కడప ఎంపీ అభ్యర్థి, వాసన్న వాళ్ళ భార్యతో పాటు పోయి కొన్ని లక్షల దొంగ ఓట్లు రికగ్నైజ్ అవుతున్నాయి, వైసీపీ వాళ్ళు దొంగగా ఎక్కించుకుంటున్నారు, దీని మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఓని గగ్గోలు పెడుతున్నారు టీడీపీ వాళ్ళంతా. స్టేట్ వైడ్ కూడా ఇది నడుస్తుంది చర్చ ఓట్ల దాని గురించి. అన్ని బోగస్ ఎక్కిచ్చారు, అయ్యెక్కిచ్చారు, ఇయ్యెక్కిచ్చారని నిందారోపణలు వైసీపీ ప్రభుత్వం మీద రోజుల తరబడి చేస్తున్నారు. వారమైతుంది ప్రతిరోజు చర్చనే ఇది.
ఇట్లా మీ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి సంబంధించి అతనికి తెలుసు, గతంలో కూడా రెండు నియోజకవర్గాల్లో ఓట్లు ఉన్నాయి, మేము వెరిఫై చేసినాం. మళ్ళీ ఇప్పుడు కూడా రెండు నియోజకవర్గాల్లో ఓట్లు అంటే కంటిన్యూ చేస్తున్నాడు. ఈయన టీడీపీ ఇన్ఛార్జ్గా ప్రొద్దుటూరుకు ఉండి ఒక బాధ్యత గల నాయకుడిగా ఒక చోట ఓటు హక్కు పెట్టుకోవాలా లేదా? మీ టీడీపీ ఇన్ఛార్జీలే ఇట్లా డబల్ డబల్ ఓట్లు డబల్ డబల్ నియోజకవర్గాల్లో పెట్టుకుంటే ఇంకా సామాన్య ప్రజలు ఇంకా ఎవరికి చెప్పుకోవాలా? మీరు బాధ్యత గల నాయకులే మీరు ఇట్లా చేస్తే కనుక మళ్ళీ మీరు ఒకరిని ప్రశ్నించే వాళ్ళ అంటే వైసీపీ వాళ్ళ మీద ఊరికి బురద చల్లాలని నోటికొచ్చింది మాట్లాడడం, ప్రూఫ్లు చూపించాము. దానికైతే ఊరికే లక్షల ఓట్లు ఎక్కించినారు దొంగ ఓట్లు, వేలల్లో ఎక్కినారు దొంగ ఓట్లు, బోగస్టి మా సానుభూతి పరులు ఓట్లు తొలగించినారు అని చెప్పడం తప్ప ఏ రోజు చూపిలే. నేను అందుకే ప్రెస్ మూలకంగా రెండు ఓటర్ లిస్టులు తెప్పించి చూపించి చెప్తానా. కొగటంలో ఏమి, ప్రొద్దుటూరులో ఏమి, డోర్ నెంబర్లు ఏంది, డోర్ నెంబర్లు ఏమి, ఆ డోర్ నెంబర్లో సహా చెప్తానా మీకు ఏ డోర్ నెంబర్లలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ డోర్ నెంబర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి. కాబట్టి ఎంఆర్ఓ గారికి ఇప్పుడు నేను ఫామ్ 7లో రిపోర్ట్ చేస్తా. ఎంఆర్ఓ గారు దీనిపైన స్పందించి ఏదో ఒక చోట ఓటు పెట్టాలని చెప్పి నా గట్టిగా నేను ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేసి చెప్తానా. అట్లే మా బాబాయికి చెప్తానా. మా బాబాయ్ ఆల్రెడీ దొంగ బుద్ధులు ఇలాంటి దండిగా ఉన్నాయి మా బాబాయికి. మళ్ళీ రేపు ఏదో ఒకటి ప్రెస్ మీట్ ద్వారా పెట్టి నేను అది పెట్టినా నేను ఇది పెట్టినా అని చెప్తావు. నువ్వు బాధ్యత గల పౌరునివైతే నీ అంతకు నువ్వు స్వచ్ఛందంగా ఇప్పుడు మేము పోయి రిపోర్ట్ చేసినాము, రేపు నీ అంతకు నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి బాధ్యత గల పౌరునిగా నిక్కచ్చి గల నాయకునిగా వచ్చి నీ అంతకు నువ్వే నా ఓటు రిమూవ్ చెయ్యి, ఏదో ఒక నియోజకవర్గంలో కొగటంలో అయినా పెట్టుకో, ప్రొద్దుటూరులో అయినా పెట్టుకో, మాకు అబ్జెక్షన్ ఏం లే. ఒకచోటే ఓటు అనేది పెట్టుకోవాలి కాబట్టి నువ్వు వచ్చి ఎంఆర్ఓ గారిని అభ్యర్థించి ఒక చోట పెట్టుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. మా బాబాయ్ ముందుగానే పెద్ద దొంగ, మళ్ళీ దీన్ని మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తాడు, అందుకే విత్ ప్రూఫ్లతో సహా వచ్చిన. ఇంకొకటి స్వామి, రీసెంట్గా మా బాబాయికి ఓ స్వీట్ న్యూస్, 2023-24కు సంబంధించిన రైతు భరోసా పడింది మా బాబాయ్ కుటుంబానికి. సంక్షేమ పథకాలేమో వైసీపీ ప్రభుత్వం కావాలా, ఓట్లేమో దండిగుండాయి బోగస్ ఓట్లు అని చెప్పి ఈయనే క్యారీ చేయొచ్చు రెండు నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు. అల్లర్లు లేపాలంటే ప్రొద్దుటూరులో ఏదో ఒకటి రోజు అల్లర్లు లేపి ఆయన ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచే ఈ అల్లర్లంతా ప్రొద్దుటూరులో దరిద్రం పట్టింది. ప్రొద్దుటూరుకి ఇప్పుడు ఇన్ఛార్జ్ అయినాక అయ్యి ఉండొచ్చు. మళ్ళీ ఇట్లా సంక్షేమ పథకాలు ఇదో ఇట్లా ప్రూఫ్లతో సహా చెప్తున్నాం. Gandluru Veera Pratap Reddy payment success Bank of Baroda account 5,500 ఒకదానికి పడింది, 2,000 ఒకదానికి పడింది. చూసుకోండి, చూడండి మీరే. గతంలో కూడా మీకు చూపించిన ప్రెస్కు, అది గత సంవత్సరంది, ఇది మళ్ళీ ఫ్రెష్గా మళ్ళా సంక్షేమ పథకాలు మా బాబాయ్ జాక్పాట్ కొట్టాడు.